తయారీ విధానం చూద్దాం. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం. ఆల్రెడీ ఆయిల్ ఉంది. నేనైతే మిరపకాయలు సగానికి తుంచేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నా దగ్గర జీలకర్ర లేదు, జీలకర్రని స్కిప్ చేస్తున్నాను. మీ దగ్గర జీలకర్ర ఉంటే కంపల్సరీ వేసేసుకోండి. కాకుండా దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా కారం చేసుకొని తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మిరపకాయలు అయితే ఇలా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఇంకొక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసుకుందాం. చాలా జాగ్రత్తగా ఉండాలి కరివేపాకు వేసేటప్పుడు మాత్రం. వేసాను కదా, వీటిని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అయినాయి కదా, వీటిని కూడా దీంట్లోకి అయితే వేసుకుందాం. అయితే వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. అయిపోయాయి, వీటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనుకోండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఈ మూడు రెడీగా పెట్టుకోవాలి. ఇంకా వెల్లిపాయ కూడా ఇప్పుడైతే నూరుకుందాం. కారం ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే చూస్తాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం తయారీ విధానంలోకి. ఇవన్నీ 3 4 రెడీ చేసి పెట్టుకోవాలి పక్కన. చూడండి వాతావరణం, వర్షం బాగా పడ్డది ఈరోజు. ఎండకి వర్షానికి సరిపోయింది, ఫుల్ వర్షం అయితే పడ్డది. చూడండి
ఇటు ఇటు క్లైమేట్ ఇటు ఇంకా ఏడా
చూడండి చూడండి ఎంత బాగుందో.
అక్క నీ మొహంలాగా క్లైమేట్.
మెరిసిపోతుంది.
ఎంత బాగుందో పల్లెటూరులో క్లైమేట్
ఇప్పుడు వచ్చినాయి.
చూడండి. ఫ్లవర్స్ ఈవినింగ్ అయ్యేసరికల్లా ఎర్రజాజి ఫ్లవర్స్ చూడండి ఎలా మంచిగా విచ్చుకున్నాయో. పట్టుకొని ఉంది. ఇప్పుడైతే రోలు కడిగేసుకుందాం. హాయ్,
హాయ్.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మీరంతా ఆరోగ్యంగా ఉండండి. వాళ్ళ రోల్ని. హలో అందరికీ, ఇప్పుడైతే కరివేపాకు కారం అయితే చూడండి. రోల్ అయితే మంచిగా నీట్గా కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీడియో చూద్దాం. వీడియోలోకి వెళ్ళండి, అసలు స్కిప్ అయితే చేయకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు 1.5 స్పూన్ సాల్ట్. సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే నేను ఇప్పుడు నెక్స్ట్ మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నామని చెప్పా కదా, మిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, ఇవి ఫస్ట్ అయితే ఇవి రెడీ పెట్టుకోవాలి. వీటిని కూడా దీంట్లో వేసేసుకుందాం. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకుంటున్నా.
ఏమవుతుంది? కాటా ఓసమ్ము.
ఫస్ట్ సాల్ట్, ఎండు మిరపకాయలు వేసేసుకుని దంచుకోవాలి. అది సునైనా అది.
ఈ చేత.
ఇప్పుడైతే నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, ధనియాలు కలిపి వేసుకుంటున్నాను. కాలుతుందా?
మమ్మీ, నువ్వు అట్ట అంటే పిల్లలు లెగుతుండు.
కరివేపాకు ధనియాలు కలిపి వేసుకుంటున్నా. వేసుకుని వీటిని కూడా మెత్తగా దంచుకోవాలి.
బాబా ఇంకా మమ్మీ
చూడండి ఎంత బాగా వచ్చిందో. కోవాలి పేస్ట్ లాగా.
పెట్టారు ఒక బాక్స్ మీద.
అండ్ ఆ తర్వాతకి కచ్చపచ్చగా నూరుకున్న తర్వాతకి ఇలా మంచిగా గింజలు తప్ప నుంచి, మిరపకాయ గింజలు తప్ప నుంచి మీకు ఎక్కడ అక్కడ కరివేపాకు అనేది లేదు, మొత్తం దంచేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయ అయితే వేసుకోవాలి. ఇట్లా చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
బుడ్డోడికి పక్క ఏడు ఎటు పోయిండు, ఎటు పోయిండు?
టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. తప్పకుండా ఇంట్లో ట్రై చేస్తే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ కరివేపాకు కర్రీ అయితే తప్పకుండా చూడండి. టేస్టీ టేస్టీ కరివేపాకు పికిల్ అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ట్రై చేసి అయితే చూడండి. అలాగే లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.